పై జెండా ఉన్నంత వరకు మనకి ఏమి జరగదు. అధ్యక్షులు కానీ ఎవరైనా కానీ నాయకత్వం వహిస్తుంది. ఎంతమంది కావాలి? ఎవరితో పార్టీ గురించి ఎగతాళిగా మాట్లాడినా చంద్రబాబు గురించి తీసుకెళ్లి అడ్డమైన కేసులు పెట్టి లోపలేసే పరిస్థితి ఉంది. నా వయసు 81. మొన్న 15 రోజులు నాడు మా ఊళ్ళో కొట్టు కాసుకునేవాడు ఒకడు పార్టీ అధ్యక్షుడు అయ్యాడు. భయపడిపోతున్నారు. కార్యకర్తగా జెండా పుట్టుకోవాలంటే గ్రామాల్లో భయపడుతున్నారు. ఆ భయాన్ని మన పై నాయకులు ఖండించి మన ప్రజలందరికీ
మన రాష్ట్రంలోనే ఒక మన మండలం అనే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ తెలుగుదేశం వాళ్ళు ఈ సోషల్ మీడియా కార్యకర్తల మీద లేకుంటే ఏమి సంబంధం లేని సోషల్ మీడియాలో కూడా లేని మన వివేక్ లాంటి వాళ్ళ మీద కూడా, అట్లాగే కృష్ణారెడ్డి సోషల్ మీడియాలో ఉన్నాడు, వెంకటరామరెడ్డి సరే, వాళ్ళ మీద 307 కేసు ఎక్కడన్నా ప్రపంచంలో ఉందండి? ఇది ఎట్టేస్తున్నాం మనం. ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఇది ఒక విధమైన భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వీళ్ళు చేస్తున్నారు. అంటే కార్యకర్తలు అనేవాళ్ళు కార్యక్రమాల్లో పాల్గొంటే వాళ్ళకి ఒక విధమైన భయానక వాతావరణం, అబ్బో కేసులు పెడతారంట, పోలీసులు ఎత్తుకెళ్తారంట, లోపలేస్తారంట, కొడతారంట. అవన్నీ లేవు. తప్పు చేస్తే వెళ్దాం. అప్పుడు వాడు ఏంటి, తప్పు చేయని వాళ్ళ మీద కూడా, ఏ విధమైన సంబంధం లేని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి మన వాళ్ళని కష్టాలు పాలు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, కమ్యూనిస్టులను ఎదుర్కొన్న ప్రాంతం మన తాడేపల్లి ప్రాంతం. ఈ పోలీసులకో లేకుంటే నీ ఊకతంపుడు పనులకో భయపడి కార్యకర్త వాడు వెనక్కి వెళ్ళడు అని మీరు ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. ఓకే, పెట్టు కేసు పెట్టు, పే చేద్దాం, వెళ్దాం, కోర్టుకు వెళ్దాం, మనం కూడా తెచ్చుకుందాం. అణగదొక్కే కార్యక్రమం చేస్తున్న ఈ తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో ఇంతకు మించి మూల్యం చెల్లించవలసి ఉంటుంది.
కార్యకర్తలందరికీ ఒకటే నేను తెలియజేస్తున్నప్పుడు మనం వెనుకడుగు వేయాల్సిన అవసరంలా, భయపడాల్సిన అవసరంలా, ఏదో కేసు పెడుతున్నా ఏదో జరుగుతుందని ఇంకో విధంగా ఆలోచించాల్సిన అవసరంలా. ఎదుర్కొన్నాం, ఇలాంటివి చాలా చూసాం, చాలా రకాలుగా ఎదుర్కొన్నాం. అంతకుముందు కేసులు కూడా మొన్న మొన్న వరకు బాజీ మీద కూడా కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా సహించగలం మనం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే మనం అందరం కూడా కార్యకర్తలు అందరూ కూడా ఒక నిర్దిష్టమైన అభిప్రాయంతో మన పార్టీని బ్రతికించుకోవడానికి, మన పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా